Akkineni Nageswara Rao Telugu చలనచిత్ర రంగపు మహానటుడు. తెలుగు చలనచిత్ర రంగపు మహానటుడు అని పిలువబడే అక్కినేని నాగేశ్వరరావు గారు తెలుగు ప్రేక్షకుల హృదయాలలో చెరగని ముద్ర వేశారు. ఆయన నటన, అభినయం, వ్యక్తిత్వం ద్వారా తెలుగు సినిమా చరిత్రలో ఒక మైలురాయిగా నిలిచారు. జీవితం. పుట్టుక 1924 సెప్టెంబర్ 20న కృష్ణా జిల్లాలో జన్మించారు. నాటకరంగం. చిన్నప్పటి నుండి నాటకాలలో పాల్గొని నటనపై ఆసక్తి పెంచుకున్నారు. సినిమా ప్రయాణం. ధర్మపత్ని సినిమాతో తెలుగు సినిమారంగ ప్రవేశం. అన్నపూర్ణ స్టూడియోస్. అన్నపూర్ణ స్టూడియోస్ను స్థాపించి తెలుగు సినిమా పరిశ్రమకు కొత్త అధ్యాయాన్ని ప్రారంభించారు. అవార్డులు. దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు, పద్మభూషణ్ వంటి అనేక అవార్డులు అందుకున్నారు. నటన. వైవిధ్యమైన పాత్రలు. ప్రేమ కథానాయకుడు, నాటకీయ పాత్రలు, కామెడీ పాత్రలు వంటి వివిధ రకాల పాత్రలను సమర్థవంతంగా పోషించారు. అజరామర చిత్రాలు. మాయాబజార్, తెనాలి రామకృష్ణ, మిస్సమ్మ వంటి అనేక చిత్రాలతో తెలుగు సినిమాకు అద్భుతమైన విజయాలు అందించారు. ప్రేక్షకుల హృదయాల్లో చోటు. ఆయన నటనతో ప్రేక్షకులు ఎంతగానో అభిమానించేవారు. వ్యక్తిత్వం. సరళత. సరళమైన వ్యక్తిత్వంతో ప్రతి ఒక్కరితో సన్నిహితంగా మెలగేవారు. సమాజసేవ. సమాజ సేవా కార్యక్రమాలలో చురుగ్గా పాల్గొనేవారు. ప్రేరణ. తన జీవితంతో అనేకమంది యువ నటులకు స్ఫూర్తిగా నిలిచారు. అక్కినేని నాగేశ్వరరావు గారు తెలుగు సినిమారంగపు అపురమైన రత్నం. ఆయన చేసిన కృషి తెలుగు సినిమా చరిత్రలో ఎప్పటికీ మరువలేనిది.